మరి మా ఆయనకి ఆరోగ్యరీత్యా బాగాలేదని చెప్పి నేను బయట లోన్ తీసుకున్నాను యాభై వేల రూపాయలు వారాల దగ్గర తీసుకుంటే అది ఓల్డ్లో పెట్టి తీయట్లా మేనేజర్ గారు. అడిగితే మీ నేను అక్కడికి లాయర్ గారి దగ్గర నుంచి లెటర్ కూడా పంపించా, కానీ కాదన్నారు. కానీ మా ఆయన చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాడు. కాకర్లమూడి సుజాత పెదకోలు ఏమంటే పలానా వాళ్ళు పెట్టమన్నారని చెప్పారు. వాళ్ళని కూడా చెప్ పలానా శాంతి పెట్టమందని చెప్పాడు మేనేజర్ గారు ఫస్ట్ రోజు వస్తే. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చిన రోజు నేను ఆ అమ్మాయి పెట్టలేదని చెప్పాడు అంట వాళ్ళతో. మరి ఆ రోజు నేను రాలా, నన్ను పిలవలా.
ఏం డబ్బులు అమ్మా ఇవి?
తీసుకున్నాం వారం వాళ్ళ దగ్గర రేపటి నుంచి.
ఐదు ఇంట్లో ఎందుకు ఉన్నాయి?
ఈ అకౌంట్ ఇచ్చా సార్ నేను, నా అకౌంట్లోనే వేసాను సార్, ఇంకేరే అకౌంట్లో తీయకుండా.
ఏ కొనుక్కేశారా? మీకు డ్వాక్రా ఉందా?
డాక్టర్ అవును సార్,
మాఫీ వచ్చిందా?
ఏం తెలియదు సార్ నాకు.
తెలియదు.
మరి మా ఉండదు సార్, కడతానని చెప్పాను సార్ నేను. అక్కడ మా ఆయనకు ఆరోగ్యరీత్యా బాగాలేదు, ఇది పర్సనల్గా తీసుకున్నది వారాల దగ్గర డబ్బులు అని చెప్పా సార్ నేను.
దీనికి తేడా ఏంటి దీనికి?
లివర్లు అవి దెబ్బతిన్నాయి సార్ బాగా, లివర్లు కాముర్లు అన్నీ కలిసి ఉన్నాయి సార్.
ఎప్పటి నుంచి
అందుకైతే ఆపరేషన్ చేయించాను సార్, పెద్ద ఆపరేషన్ చేశారు.
ఎప్పటి నుంచి తేడా ఆయనకి?
ఒక రెండు మూడు సంవత్సరాల మటు తేడా చేసింది సార్. మరి ఆయన హాస్పిటల్ జాయిన్.
చేస్తున్నామండి. లక్షన్నర తీసుకున్నాం. ఆ పదిహేను లక్షన్నర కడితే నాలుగు వేలు కడతామని కిందటి మేనేజర్ ఒప్పుకున్నారు. అలాగే కడతాం. నెల నెల ఏ నెల గ్యాప్ లేదు మాకు, అసలు పెండింగ్ లేదు, బాగానే కడుతున్నాం. ఈసారి డబ్బులు తీసుకుంటానికి వస్తే పదివేలు ఎక్స్ట్రా కట్టాలి, లేకపోతే ఈ డబ్బులన్నీ లోన్లో పెట్టేస్తాం, మీకు ట్రాన్స్ఫర్ పెట్టేస్తాం. ఆ పదివేలు కడితే కానీ వచ్చే నెల నుంచి ఐదు వేలు కట్టాల్సిందే, మీరు కట్టకపోతే ఈ డబ్బులు రావు మీకు. ఆ ఒప్పందం చేసుకుని ఇప్పుడు మాత్రం సడన్గా పదివేలు కట్టాల్సిందే అన్నారు. సోమవారం తీసుకొచ్చి పదివేలు కట్టామండి. కడితే ట్రాన్స్ఫర్ పెట్టారు మాకు. ఇప్పుడు తీసుకో, గురువారం వచ్చి తీసుకోండి, గురువారం తప్పితే మళ్ళీ ఏమో అన్నారు. గురువారం ఇస్తాం, గురువారం తప్పించి మళ్ళీ వస్తే మళ్ళీ డబ్బులు ఇవ్వము అని చెప్తున్నారు.
రుణమాఫీ
మూడు సంవత్సరాల నుంచి నాలుగు వేల ఒక వంద కడుతున్నాం, లక్షన్నర లోన్ తీసుకున్నాం.
రుణమాఫీ పడుతుంది ఎప్పటికప్పుడు ఇచ్చేస్తున్నారు.
రుణమాఫీ పడుతుంది, మాకు ఇచ్చేస్తున్నారు, ఎప్పుడు ఇబ్బంది లేదు మాకు.
ఎప్పుడు ఎప్పుడు
కానీ ఏంటంటే ఈసారి రుణమాఫీ ఆపేశారు.
ఆపేశారు ఏమంటున్నారు.
ఆపేసి వెయ్యి పెంచండి, ఐదు వేల ఒక వంద, ముందు వెయ్యి కట్టండి, తర్వాత మేము రుణమాఫీ చేస్తామంటున్నారు.
ఐదు వేలు కట్టలేమని మేము చెబుతున్నాం.
మేము ఐదు వేలు కట్టలేమండి, మాది అయిపో వచ్చింది లోను, వచ్చే లోన్ నుంచి మీరు ఎంత అంటే అంత కడతామండి అని చెప్తున్నాం.
మేము అయిపోవచ్చింది లోను, మేము ఐదు వేలు కట్టమండి అని చెబుతుంటే ఐదు వేలు కట్టాల్సిందే అంటున్నారు.
మేము
అయినా సరే ఎనదో ఇంట్లో వాళ్ళు ఐదు వేలు కట్టాల్సిందే అంటున్నారు. మేము కట్టమంటున్నాం.
నోటీస్ ఇస్తాను అంటున్నారు.
రుణమాఫీ ఇప్పుడు ఏమో అంటున్నారు.
వచ్చే సంవత్సరం డబ్బులు మీ లోన్ ఇప్పిస్తాం అంటున్నారుగా, అవి కూడా చెప్పండి.
లోన్లు ఇప్పించి
నోటీసులు ఇస్తామంటున్నారు.
మోడీ ఇస్తాం, బ్లాక్మెయిల్ చేసి చేసి చెప్పాలి కదా.
అసలు ఏమంటున్నారు, అవి కట్టండి, ఐదు వేలు కట్టాల్సిందే
రుణమాఫీ వేయం, ముందు మీరు ఈ వెయ్యి కట్టండి అని చెప్తున్నారు.
అది.
ఇప్పుడు మనం చల్లపల్లి ఇండియన్ బ్యాంక్ దగ్గర ఉన్నాం అనమాట. ఈ ఇండియన్ బ్యాంక్ మేనేజరు సుమారు వచ్చి ఒక ఆరు నెలలు సంవత్సరం నుంచి అవుతుంది. ఇతను వచ్చినప్పటి నుంచి కూడా ఖాతాదారులని విపరీతమైన టార్చర్ చేస్తున్నాడు.
ఎవరితో సరైన సమాధానం ఉండదు. సరైన మినిమం బ్యాంక్ మేనేజర్ అతను అతను సొంత సంస్థ కాదు ఇది, అతను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. ఖాతాదారుడికి మినిమం ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వడు. అతను పైపచ్చు ఇతను అటు అవతల వేరే స్టేట్ అన్నమాట. ఇంగ్లీష్లో హిందీలో మాట్లాడతాడు. తెలుగు మాట్లాడితే మనం అతను మాట్లాడితే అర్థం అవుద్ది, అయినా సరే కావాలని వేరే లాంగ్వేజ్లో మాట్లాడతా సరిగ్గా సమాధానం చెప్పకుండా ఏదో టాపిక్ డైవర్ట్ చేస్తూ పంపించడం ఇతను నైజం. ఎన్నో సమస్యలు నిత్యం ఇక్కడ ఎంతోమంది ఖాతా లబ్ధిదారులు ఖాతాదారులు రోజు ఏడుస్తాం ఇక్కడ. ఈరోజు ప్రత్యేకించి గత కొన్ని నెలలుగా జగన్ జగన్మోహన్ రెడ్డి ఆసరా డబ్బులు దాదాపు ఒక నెల నెల రెండు నెలల కింద బటన్ నొక్కితే ఇంతవరకు కూడా ఆ ఆసరా డబ్బులు ఇవ్వకుండా వివిధ గ్రూపులు కొన్ని వందల గ్రూపులు ఉన్నాయి ఈ బ్యాంకులో. వాళ్ళందరినీ కూడా మీరు ఇప్పుడు దాకా ఇంత అమౌంట్ కడుతున్నారు, ఇంకెక్కువ కడితేనే ఆ డబ్బులు ఇస్తాను మీకు, లేకపోతే డబ్బులు ఇవ్వను అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయడం రోజు కూడా జరుగుతుంది. కానీ పని ఈరోజు కొంతమంది గ్రూప్ సభ్యులు వాళ్ళందరూ కూడా మా దగ్గరికి వచ్చి సమస్య చెప్తే మేము ఈ రోజున మిత్రపక్షాలతో కలిసి అందరూ కూడా వచ్చాం. అదేమని అతను అడుగుతుంటే అతను రూల్ రూల్ ఆఫ్ లా మాట్లాడుతూ అదేమని మేము మామూలుగా మాట్లాడుతున్నా సరే అతను వేలు చూపించి ఒక అతని దగ్గర పని వాళ్ళతో ఎట్లా మాట్లాడతాడో నిర్ నిర్లక్ష్యంగా వేలు చూపించి డామ్ ఇంగ్లీష్లో మాట్లాడుతూ మీరు సరిగ్గా తెలుగులో మాట్లాడండి, ఎందుకు ఇవ్వట్లేదు అంటే మీకు సంబంధం లేదు, మీరు ఎందుకు వచ్చారు, మీకు సంబంధం ఏంటి, మీరు బయటికి వెళ్ళండి అనే ధోరణి అతనిది. ఇటువంటి మేనేజర్ని మేము అప్పీల్ చేస్తున్నాం జోనల్ ఆఫీసర్కి, ఇటువంటి మేనేజర్ని తక్షణమే ఈ బ్యాంక్ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలా. ఇతను ఎవరితో సఖ్యత లేడు. గతంలో ఎంతోమంది మేనేజర్లు వచ్చి వెళ్ళారు. ఈ డ్వాక్రా సంఘాలు కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కొన్ని లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా దీంట్లో సభ్యులుగా ఉన్నారు. కొన్ని వందల గ్రూపులు ఈ చల్లపల్లి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో దీంట్లో అకౌంట్లో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రతి నెల వాళ్ళు దాచుకుని ఏదైతే ప్రభుత్వాలు అమలు పరుస్తున్న స్కీములు తీసుకుంటూ వాళ్ళు వాళ్ళు ఏదైతే బాధ్యతగా ప్రతి నెల అమౌంట్లు కట్టుకుంటా చేసుకునే పరిస్థితి. వాళ్ళు వాళ్ళని అటువంటి వాళ్ళని ఈ రోజున డబ్బులు వచ్చింది ఇప్పుడు ఇతను మారిన కానించి గతంలో చాలామంది మేనేజర్లు చేశారు. వాళ్ళు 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 ఇప్పుడు కూడా ఇతనిలాగా బిహేవ్ చేయాలి. వాళ్ళ డబ్బులు వాళ్ళు కట్టుకోవాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు అతనికి ఇవ్వాలి. వీళ్ళు ప్రతి గ్రూప్కి రెండు లక్షల రూపాయలు బ్లాక్ చేశారు ఈ మేనేజర్. ఈరోజు డబ్బులు అడుగుతుంటే మీరందరూ కూడా ఒక్కొక్క గ్రూప్ సభ్యులు ఇంకో పదివేలు ఎక్స్ట్రా ఇస్తేనే మీ డబ్బులు రిలీజ్ చేస్తాను, వచ్చి అడుగుతుంటే మీకు సంబంధం లేదు. ఇట్లా ఈ ప్రతి ఇప్పుడు ప్రత్యేకించి ఎవరైతే జమ్మిలంకమ్మ గ్రూప్ ఉందో నెల రోజుల నుంచి హోల్డ్ చేశాడు అకౌంట్. నెల రోజుల నుంచి కూడా డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు పాపం అందరూ వచ్చి రోజు వచ్చి బ్యాంక్కి వచ్చి తిరిగి వెళ్ళడం పరిస్థితి. అడుగుతుంటే సమాధానం లేదు. ఇటువంటి మేనేజర్ తక్షణం కూడా బర్తరఫ్ చేయాలా. దయచేసి కూడా పై అధికారులకు మేము ఉన్నత అధికారులకి అప్పీల్ చేస్తున్నాం. ఇతని ప్రవర్తన మార్చుకోకపోతే రేపటి నుంచి మేము రాజకీయ పక్షాల పార్టీలతో మేము ఇక్కడ రోజు ధర్నా చేయాల్సి వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం చల్లపల్లికి సంబంధించి ఇండియన్ బ్యాంకుకి సంబంధించి ఈ మేనేజర్ గారు వచ్చిన కాడి నుంచి కస్టమర్లందరినీ కూడా చాలా తీవ్ర స్థాయిలో ఇబ్బందులకు గురి చేస్తా, ఒకటికి పది సార్లు తిప్పుతా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇవాళ ఇక్కడికి వచ్చే కస్టమర్లు అందరూ కూడా రోజు కూలి చేసుకునేవాళ్ళు, ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు కూలి చేసిన కూలీలు. ఆ కూలి మానేసి వచ్చి వీళ్ళు పది రోజుల పాటు తిరగాలంటే కనీసం వీళ్ళకి ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు నష్టం చేకూరుతుంది. చేకూ చేకు అక్కడ ఆ నష్టం చేకూరుతా ఇక్కడ ఈ బ్యాంక్ మేనేజర్ నుంచి సరైన సమాధానం లేకుండా ఆయన వీళ్ళు తెలుగు మాట్లాడుతుంటే ఇంగ్లీష్లో మాట్లాడతాడు, హిందీలో మాట్లాడతాడు, వీళ్ళ సమాధానం చెప్పడు. వీళ్ళ బ్యాంకు ఖాతాలన్నీ కూడా హోల్డ్ చేసి పెట్టి మీ ఖాతాలన్నీ హోల్డ్లో ఉన్నాయని చెప్పేసి అని, అట్లాగే జగనన్న ఇచ్చిన అమ్మఒడి డబ్బులు పడినా సరే, ఆసరా డబ్బులు పడినా సరే వీళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా నానా ఇబ్బందులు గురి చేస్తున్నారు. పైన అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి కూడా ఇవాళ అనేక మంది శతకోటీశ్వర్లు, అనేక మంది బ్యాంకుకి ఎగ్గొట్టే ఖాతాలు కానీ.